మన దేశంలోని సినీ, రాజకీయ, క్రీడా రంగాలకు చెందిన వారికి పెద్ద ఎత్తున అభిమానులు ఉంటారు. ఇక సినిమా ఫీల్డ్లో ఉండే వారికి ఫ్యాన్స్ పెద్ద సంఖ్యలో ఉంటారు. వారి అభిమానం వేరే లెవెల్లో ఉంటుంది. అభిమాన తారల సినిమాల విడుదల, వారి జీవితంలో ముఖ్యమైన రోజుల్లో ఫ్యాన్స్ చేసే హడావిడి మామూలుగా ఉండదు. వారి కటౌట్లకి పాలాభిషేకాలు, అన్నదానం, రక్తదానం ఇలా సేవా కార్యక్రమాలు చేస్తూ అభిమానం చాటుకుంటూ ఉంటారు. ఇక కొందరైతే అభిమాన తారలకు గుడి కూడా కడుతుంటారు. గతంలో ఖుష్బు, హన్సిక వంటి తారలకు వారి అభిమానులు గుళ్ళు కట్టిన సంగతి తెలిసిందే. అయితే ఈ ట్రెండ్ కాస్త ఇప్పుడు రాజకీయ నాయకులకు కూడా పాకింది. గతంలో తమిళనాడు ముఖ్యమంత్రి జయలలితకు ఆమె అభిమానులు ఇలానే గుడి కట్టించి పూజలు నిర్వహించిన సంగతి తెలిసిందే. ఇక తాజాగా ఈ జాబితాలోకి సీఎం రేవంత్ రెడ్డి చేరారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై అభిమానం చాటుకునేందుకు ఓ వ్యక్తి ఏకంగా సీఎం పేరిట గుడి కట్టేందుకు రెడీ అయ్యాడు. తన స్వంత స్థలంలో స్వంత నిధులతో ఈ ఆలయాన్ని నిర్మించనున్నారు. ఈ క్రమంలో మార్చి పంతొమ్మిదవ తేదీన గుడికి భూమి పూజ చేయనున్నారు. ఇంతకు ఆ వ్యక్తి ఎవరంటే నల్గొండ జిల్లాలోని చిట్యాల మండలం వనిపాకలకు చెందిన మేడి సంతోష్. ఇతగాడికి తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి అంటే అమితమైన అభిమానం. ఆ అభిమానంతో ముఖ్యమంత్రి అడుగుజాడల్లో నడుస్తూ రాజకీయాల్లో రాణిస్తున్నాడు. అంతేకాదు, తెలంగాణ రెడ్డి అభిమానుల సంఘానికి రాష్ట్ర అధ్యక్షుడిగా సైతం వ్యవహరిస్తున్నాడు. ఇక గతంలో రేవంత్ రెడ్డి పాదయాత్ర నిర్వహించిన సమయంలో సైతం పాల్గొన్నాడు. ఈ క్రమంలో రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటైన సమయం నుండి ప్రజల మధ్య ఉంటూ ప్రజల సమస్యలను పరిష్కరిస్తూ ప్రజల ప్రశంసలు పొందుతున్న సీఎం రేవంత్ రెడ్డికి గుడి కట్టాలని నిర్ణయించుకున్నాడు సంతోష్. ఇందుకోసం తమ గ్రామంలోని తన స్వస్థలంలో మూడు లక్షల రూపాయల సొంత నిధులతో సీఎం రేవంత్ రెడ్డి గుడి కట్టబోతున్నట్లు తెలిపారు. ఈ నెల పంతొమ్మిదవ తేదీన ముగ్గురు మంత్రుల సమక్షంలో భూమి పూజ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు, రెండు నెలల్లో ఈ గుడికి నిర్మాణం పూర్తవుతుందని చెప్పుకొచ్చాడు సంతోష్. ప్రజల సమస్యలను ఎప్పటికప్పుడు పరిష్కరిస్తూ ప్రజల చేత దైవంగా పిలువబడుతున్న సీఎంకి గుడి కట్టించే అదృష్టం తనకు దక్కిందన్నాడు. సంతోష్ చేస్తున్న పనిపై కాంగ్రెస్ నేతలు హర్షం వ్యక్తం చేస్తున్నారు.